ఎక్కడ లేనిది వినూత్నంగా ఏర్పడిన కలియుగంలో, ఈ యుగంలో, ఈ అత్యాధునిక యుగంలో ఏర్పడిన ఒక విశిష్టమైన వివరణాత్మకమైన అద్భుతమైన బోధ. ఇది ఏ యుగానికి అనుకరణ కాదు, ఏ యుగ సాహిత్యానికి సంబంధించింది కాదు. ఇప్పుడు నాలుగు యుగాల నుంచి వచ్చిన సాహిత్యాన్నే ఇప్పటి వరకు వచ్చిన మహానుభావులు, మహర్షులు, శంకరాచార్యులు లాంటి వాళ్ళందరూ కూడా గత మూడు మూడు యుగాల నుంచి వచ్చిన గ్రంథాలకే వ్యాఖ్యానం చేసింది కానీ కొత్తగా కనుక్కుంది ఏమి లేదు. రామాయణం ఆనాడిదే, మహాభారతం ఆనాడిదే, ఆ యుగాల నాటిదే, భగవత్ ఆ యుగాల నాటిదే. వాటికి భాషావ్యాయామము, వివరణము విశేష తప్ప కొత్తగా కనుక్కుంది ఏమి లేదు. ఇక భావనాత్మకంగా భాష విషయంలో ఆనాడు దేవుడు భక్తులు అన్నారు, ఆ తర్వాత జీవుడు ఈశ్వరుడు అన్నారు, ఆ తర్వాత ప్రేయసి ప్రియులు అన్నారు. దేవునికి మనకు ఉండే సంబంధాన్ని అక్కడికని గిరికించింది కానీ దానికి ఒక స్పష్టమైన ఆలోచన విధానాన్ని కొత్తగా రూపుదిద్దింది లేనే లేదు. అచల పరిపూర్ణం వచ్చిన తర్వాత, దీక్ష వారు వచ్చిన తర్వాత గతాన్నంతా వెలికి తీసి ఇక్కడ దేనికి సంబంధించింది ఇది? జనన మరణాలకు సంబంధించిన ముచ్చట. జనన మరణాలకు సంబంధించిన ముచ్చట అయితే దాని మూలాలు తెలుసుకోవాలి. జనన మరణం అంటే ఏంది? తీసేయడం సరే, అది వచ్చింది ఎక్కడ తెలియాలి కదా. అయితే జన్మించింది ఎక్కడ జన్మించింది చూపెట్టు. జన్మించడానికి మూలం ఉంటే అక్కడ దాని వల్ల మూలం కావాలి, దాని వల్ల మూలం కావాలి. తవ్వితే ఎక్కడ దొరకని దొరకదు. మూలం లేని గుర్తు శరీరం ఇది. ఒకవేళ మూలం లేని గుర్తు శరీరం అనకుండా అంటే ఈ అన్ని అన్ని మిగతా ఉపాధులకు వస్తుంది. అది గుర్తు అన్నందువల్లనే దుర్లభం మానుష అతి దుర్లభం వివేకం అని మానవుడికి సంబంధించిన ముచ్చట వస్తుంది. దానికి మూలం మూలం అంటే కారణం అని అర్థం. కారణము లేని జన్మం ఇది. కారణం అంటే ఇప్పుడు కోర్టులో కార్యక్రమం జరిగింది, ఒక కేసు వచ్చింది, అది ఐదారేళ్ల నుంచి నడుస్తున్నది, ఎంతో ఘర్షణాత్మకంగా నడుస్తాను, లక్షల వేలు ఖర్చు అవుతుంది, అనేక మంది మేధావులు లాయర్లు చర్చిస్తున్నారు. కానీ అదంతా చర్చ అంతా ఎంత సాగుతున్నదంటే సాక్షి చెప్పే వరకు నడుస్తుంది. సాక్షి వచ్చి వేదిక అది ఎక్కి కోర్టు ఎక్కి, అయ్యా అది నేను చూడలేదు అన్నా, అది లేదన్నా తప్పన్నా కూడా కోర్టు కేసు కోర్టుకు పోతుంది. ఈ జన్మలో పుట్టిందన్నా పుట్టిన కారణం లేదు కనుక ఇది లేనే లేదని చెప్పడం జరిగింది. చెప్పిన వాళ్ళు లేరు దీనికి. అయితే ఇది వినూత్న సృష్టి అంటే అచలు దీక్షల వారు కొత్తగా ఏందో మసిమూసి మాడికాయ చేయలే. ఏం చేసిండు ఆయన అంటే, భగవంతుడు రెండు రూపాలు కదా, నిరాకారుడు సాకారుడు కదా. నిరాకారంలో నుంచే తీసు ఒక వస్తువు తీసుకొని, నిరాకారం అంటే నువ్వు నామము రూపం లేని వస్తువు, అది నామము లేని రూపం లేని వస్తువు నిండి నిబిడీకృతమైనది సూది కొన్నం సందు లేకుండా అనేది చాలామంది చెప్పిండ్రు మాట. ఇది అటువంటి దాంట్లో నువ్వెక్కడ ఉంటావు? ఇక నువ్వు లేదని చెప్పడానికి చాలా ఉపనిషత్తులు ఉన్నాయి. చాలా ఉపనిషత్తులు నువ్వు పుట్టలేదు చెప్పడానికి. ఇప్పుడు కుందేటి కొమ్మ అంటే పుట్టనిదే కదా, గుడ్డలు పెట్టినట్టు పుట్టిందే కదా, ఎండమావులు అంటే లేనియే కదా. ఇట్లా వాడు కొన్ని వందలు చెప్పచ్చు ఉపనిషత్తు ఈ మాట ఉన్నది. దాంట్లో పుట్టలేని చెప్పడానికి పుట్టినట్టుగా చెప్పిన వాళ్ళు భ్రమలో పడ్డారు. భ్రమ అనే దానికి ఈ భగవద్గీతలో గోరఖపూర్ణ ఏం చెప్పిందంటే తికమక అని రాసింది తాత్పర్యం. భ్రమ అనే పదానికి తికమక అనే పదం అది కరెక్ట్ తెలుగులో. ఈ తికమక పడ్డారు వాళ్ళు, వాస్తవాన్ని కప్పిపుచ్చిండ్రు, ఏదో ఒకటి కలిపి తీసుకుంటూ పోయిండ్రు వాళ్ళు. అందుకని మనము ఇంకొక విషయంలో చెప్తాను, జనన మరణాలు తానే లేడు కదా, పుట్టడం లేదు కదా. జనన మరణాలు లేవు అనేది ఒక చర్చ. జనన మరణాలు లేవు అని చెప్పడానికి కూడా కారణం ఏంటంటే తను పుట్టడం లేదు కదా, గొడ్రాలు బిడ్డే కదా, అందుకని మేము జనమరణాలు లేవు అంటున్నాం. జనమరణాలు ఉన్నామని వాళ్ళు ఏం చెప్తాను, పుట్టిండు పుడతాడు, మరి మళ్ళీ వాడు ఏమవుతాడు, మళ్ళీ పుడతాడు, మళ్ళీ జన్మలు ఎత్తుతాడని కథ పెంచిండు. అలా పెంచినందువల్ల చాలా సమస్యలు ఉత్పన్నమైనాయి. చాలా రకాలుగా గ్రంథాలు, విమర్శలు, చర్చలు, చాలా సిద్ధాంతాలు వచ్చింది దీని మీద. కనుక అసలు ఏడు పుట్టలే పుట్టలే చెప్తే బాగుంటుంది. ఇది ఈ మూడు నాలుగు యుగాలలో ఏ యుగం వాళ్ళు నిర్ణయం చేయలేదు, చేసింది ఈ యుగంలోనే. అది ఈ యుగం మొత్తం అనకుండా ఈ ఆధునిక యుగంలో, ఈ కలియుగంలో, ఆధునిక యుగంలో ఒక స్పష్టత. ఇంకెవరు చెప్పలేదు ఈ మాట, దీక్ష తప్ప ఇది ఇంకెవరు చెప్పలేదు. చెప్పలేదని నిరూపించడానికి మనం కొంత సమయం తీసుకోవాలి, కొన్ని గ్రంథాలు చూపెట్టాలి, చేయాలి. ఇది వాస్తవం. నేను ఐదు నిమిషాలు అన్నాను. ప్లీజ్. నరులంత మెచ్చ నడువను హరిహర విధి శతమఖ అమరాదులకైన తరముగాదనగా మనకి ఒక తరమౌన వశమైన చూడు అతని పుస్తకం పద్యం ఉన్నది. నేను కింద రాసింది ఒక సిద్ధాంతం రాసిన. నూటికి నూరు శాతం ప్రజలతో కలిసి ఉండడం, వాళ్ళంతా మెచ్చుకున్నట్టు ఉండడం, నూటికి నూరు శాతం ప్రజలతో కలిసి ఉండడం, వాళ్ళంతా మెచ్చుకున్నట్టు ఉండడం బ్రహ్మ విష్ణు మహేశ్వరులకైనను దేవేంద్ర దేవతలకైనను తరము కాదు. అచలులు సురస్వప్నం భావించేవారు, నరులందరూ నరస్వప్నమును అంగీకరించేవారు. వాళ్ళు సుఖ దుఃఖముల వలదన్న వాళ్ళు, మనం సుఖ దుఃఖములకు మూలమైన వాళ్ళు లేదన్న వాళ్ళము. వాళ్ళు జనమరణం వలదన్న వాళ్ళు, మనం జనమరణం మూలమైన వాణ్ణి వాని మూలం లేదన్న వాళ్ళము. వాళ్ళు దేహం నశిస్తుంది, దేహి స్థిరమన్న వాళ్ళు, మనం దేహి దేయములు విడదీయరాని ఖరాఖండి చెప్పేవాళ్ళము. వాళ్ళు వివిధ సందర్భం కల్పించి యోచించేవాళ్ళు. మనం అన్నిటికీ మూలం దేహమని, దేహభ్రాంతి పోతే అన్ని పోతే నిర్ణయించిన వాళ్ళం. వాళ్ళు దేహాన్ని పట్టుకొని పాపపుణ్యాలు పెట్టుకొని స్వర్గనరకాలు సృష్టించుకొని యుగాల తరబడి దుఃఖిస్తున్న వాళ్ళు. మనం అశరీరులము, శరీరం లేని వాళ్ళం. దేహం ఉన్నంత వరకు సమస్యలు ఉండవని, దేహమే లేకుంటే ఏది లేని నిర్ణయించిన వాళ్ళం అశరీరులం. వాళ్ళకు మన తేడా ఏంటంటే యుగాలని చెప్పిన ఆ ముచ్చట, మనం చెప్పిన ముచ్చట ఇది.